అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో చాలామంది మగవారిలో ఈ సెక్స్ సామర్థ్యం అన్నది తగ్గిపోయి మానసికంగా కుంగిపోయి ఇబ్బంది పడుతున్నారండి. ఇలాంటి వారు ఈ అత్తిపత్తి మొక్క, దీనినే సిగ్గు మొక్క, టచ్ మీ not ఇలా రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ దీ మొక్కని వేళ్లతో సహా అంటే నకశక పర్యంతం వేరు, కాడ, ఆకు, పూత, కాయ మొత్తం సేకరించి దీనిని నీడలో ఆరబెట్టుకొని దంచి పొడి చేసి ఈ పొడిని ప్రతిరోజు సాయంత్రం రాత్రికి ఒక గ్లాసు పాలల్లో కానీ లేదా తేనెతో కానీ దీనిని ఒక స్పూన్ చొప్పున అంటే పన్నెండు గ్రాముల చొప్పున గనక ఒక నలభై రోజుల పాటు గనక తీసుకుంటే ఇది న్యాచురల్ వయాగ్రా లాగా పనిచేస్తుందండి. ఈ బయట మనకి మెడికల్ షాపుల్లో దొరికే వయాగ్రాలు మీకు దుష్ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే సైడ్ ఎఫెక్ట్స్ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఇబ్బంది పడేవారు ఈ అత్తిపత్తి మొక్కని సేకరించి దీనిని గనక వాడుకుంటే మీలో ఆ మగతనం అనేది అంటే ఆ సెక్స్ సామర్థ్యం అనేది బాగా పెరుగుతుందండి. అంతేకాకుండా ఈ ఆకుని దంచి ఆముదం కొంచెం ఆముదం వేసి పేస్టులాగా బాగా మెత్తగా నూరి ఈ మిశ్రమాన్ని వరిబీజం అయిన వరిబీజం అయిన వాళ్ళు ఆ బీజానికి కనుక ఈ ఆకును రాసుకొని నైటు అంటే రాత్రికి రాసుకొని పొద్దున్నే కడిగి వేసుకుంటే ఒక నాలుగైదు రోజుల్లో ఆ ఇబ్బంది నుంచి బయటపడతారండి. అంతేకాకుండా ఈ మొక్క హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుందండి. అంటే మనలో శరీరంలో ఉండే హార్మోన్స్ని ఇది బ్యాలెన్స్ చేస్తుంది. అంటే ఇన్బ్యాలెన్స్ అయ్యి మనకి రకరకాల ఇబ్బందులు వస్తుంటాయి. ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని ఇది చక్కగా పరిష్కరిస్తుంది. ఇది మనకి ఎక్కడ పట్టినా డొంకలెమ్మటి, బీడు భూముల్లో ఇలా అన్ని చోట్ల అన్ని ఏరియాలలో మనకి దొరుకుతుందండి. దీనిని జాగ్రత్తగా సేకరించి వాడుకుంటే మనకి శరీరానికి అన్ని రకాల ఇబ్బందుల నుంచి ఇది తొలగిస్తుంది. అంటే ఈ హార్మోన్ బ్యాలెన్స్ చేయటం వలన మనకి ఎటువంటి ఇబ్బందులు రావండి. ఇది హార్మోన్ బ్యాలెన్స్ చేయటంలో చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది మగవారిలో స్పెర్మ్ కౌంట్ని బాగా విపరీతంగా పెంచుతుంది.
అంతేకాకుండా శుక్రకణాల సైజు కూడా బాగా వచ్చేటట్లుగా ఇది చేస్తుందండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.